ఇక దేవా అయితే ఇంట్లో నుంచి రెడీ అయిపోయి మిథునాతో రచ్చపడి మరీ బయటికి వెళ్ళిపోతాడు. మా ఇంట్లో వాళ్ళని ఎలా మార్చుకోవాలో నాకు తెలుసు, మా అన్నయ్యకి ఎలా ఉద్యోగం చేసేలాగా చేయాలో నేను ఒక ఐడియా వేశాను అనేసి బయటకైతే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి నైట్కి ముగ్గురు అన్నదమ్ములు ఒక దగ్గర చేరి ఫుల్గా మందు కొట్టేసి వస్తారనమాట. వచ్చి ఇంటి ముందరగా బండి పెట్టి ఆగుతారు. ఇంకా ముగ్గురు కోడళ్ళు నించొని చూస్తూ ఉంటారనమాట. ఏంటి ఎప్పుడూ లేనిది వీళ్ళు ముగ్గురు ఇలా తాగేసి ఒకరి మీద ఒకరు పడిపోతూ వస్తున్నారు అని చెప్పేసి సూర్యకాంతం అయితే అంటుంది. ఇంక ఇటుపక్క ప్రమోదిని హీరోయిన్ ఏంటంటే చూస్తూ ఉంటారు. వీళ్ళు ఒకరిని ఒకరు తోసుకుంటూ గుద్దుకుంటూ కింద మీద పడుతూ లేచి వస్తారు. ఇంక అందరూ ఉరుమురుమి చూస్తుంటే ఏంటి అలా చూస్తున్నావంటే తమరు ఏదో చేస్తున్నారు కదా మేము చూస్తున్నామని చెప్పేసి మిథున అంటుంది. అంత లోపలికి వాళ్ళ నాన్నగారు అయితే బయటకు వస్తారు. ఇన్ని రోజులు పని ఒకటే చేయరు అనుకున్నాను రా, మందు కూడా తాగేసి వస్తున్నారా మీరు, ఈ జన్మకి మీరు బాగుపడరు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అయితే ఆ ముగ్గురు కొడుకుల్ని తిట్టడం అయితే జరుగుతుందన్నమాట.